నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని స్థానిక ఐబీలో శుక్రవారం బీఎస్పీ నియోజకవర్గ అధ్యక్షులు మోత్కూరి నారాయణ గౌడ్, మండల అధ్యక్షులు బేకం సృజన్ కార్యకర్తలతో కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే సమాజానికి చేసిన సేవలను కొనియాడారు.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి రోజున మనం ఈ మహనీయుని స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈయన బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధక్ సమాజాన్ని స్థాపించి మన బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాటం చేశారు. ఈయన గురుకులాలను ఏర్పాటు చేస్తూ ఆడవారికి, ముఖ్యంగా ఆడవారికి విద్యను అందించడం కోసమై పాఠశాలను స్థాపించాడు. పూణేలో మొద మొట్టమొదటి పాఠశాలను పూణేలో స్థాపించారు. కాబట్టి మనం జ్యోతిబా పూలేని ఈరోజు స్మరించుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
జై భీమ్.
జై భీమ్.
బీసీ ఎస్సీ ఎస్టీల మైనార్టీల ఐక్యతను
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్,
జై భీమ్, జై పూలే.
జై పూలే.